Hello my dear students, very good afternoon to one and all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to discuss, I am going to show the like a gunshot questions and answers for all the inter vocational second year students in Telangana state in the subject of the G F C. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మన సమాధానాలు పీడిఎఫ్ రూపంలో అందచేయడం జరుగుతుంది, కేవలం హండ్రెడ్ రూపీస్ పే చేయడం ద్వారా. ఓకే, సో ఇది based on the syllabus, I P సిలబస్ని బేస్ చేసుకొని, previous model question papers base చేసుకొని మీకు తక్కువ టైంలో స్కోర్ చేసే విధంగా మీ యొక్క హార్డ్ వర్క్ని బట్టి, మీరు కష్టపడే వాళ్ళైతే ఇంకా ఒక ఫిఫ్టీకి ఫిఫ్టీ ఛాన్సెస్ కూడా ఉంది స్కోర్ చేయడానికి. యావరేజ్ అయితే ఇంకా ఎబోవ్ ఫార్టీ. ఓకే, మీరు డల్లర్స్ అసలు చదవలేరు అనుకున్న వాళ్ళు పాస్ అయ్యే విధంగా. So based on your effort this P D F will definitely you will get the benefit. ఓకేనా? మీ యొక్క అంటే కష్టపడే సామర్థ్యాన్ని బట్టి ఈ పీడిఎఫ్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఓకే, కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా I'm giving assurance, definitely you will get the benefit by taking this P D F for you all. Okay, so మనం ఈరోజు మనం just I will show the sample. Okay, అంటే మీకోసం అనేది పీడిఎఫ్ అనేది ఏ విధంగా ఉండడం జరుగుతుందంటే ఈ విధంగా క్వశ్చన్ టు ఆన్సర్ మాత్రమే ఉంటుంది. అంటే యూనిట్ వైజ్గా ఇవ్వడం అని జరిగింది. ఓకే, యూనిట్ వైజ్గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా మీకు. ఓకే, తెలుగు మీడియం వారికి సపరేట్గా, ఇంగ్లీష్ మీడియం వారికి సపరేట్గా, తెలంగాణ వాళ్ళకి సపరేట్గా, ఏపీ వాళ్ళకి సపరేట్గా, ఓకే, ఫస్ట్ ఇయర్స్కి సపరేట్గా, సెకండ్ ఇయర్ సపరేట్గా ఏ విధంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? కేవలం హండ్రెడ్ రూపీస్ పే చేయడం ద్వారా టూ మార్క్స్ పీడిఎఫ్ సపరేట్గా, సిక్స్ మార్క్స్ క్వశ్చన్ సపరేట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఎందుకంటే చాలామంది students inter vocational students degree చదువుతూ, తర్వాత జా అంటే I mean ప్రైవేట్గా ఏదైనా జాబ్ చేస్తూ ఇంకా స్కోప్ ఇంటర్ వొకేషనల్ స్కోప్ ఉందని మళ్ళీ బ్యాక్ వచ్చి ఇంటర్ వొకేషనల్ డిస్టెన్స్ మోడ్లో చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకేనా? పెళ్ళయి పిల్లలు ఉండి ఫ్యామిలీ మెయింటైన్ చేస్తూ కూడా వాళ్ళకు రెగ్యులర్గా వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని చాలామంది దృష్టిలో పెట్టుకొని పిల్లల యొక్క స్టూడెంట్స్ యొక్క కామెంట్స్ బేస్ చేసుకొని మాకు మేడం పీడిఎఫ్ ఇవ్వగలరా, మేము పే చేస్తామని వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ను అంటే ఒక రిక్వెస్ట్ మోడ్గా తీసుకొని వారి కోసం ప్రత్యేకంగా, ఎందుకంటే మీరు ఇచ్చే అమౌంట్ తోటి నేను మరిన్ని బుక్స్ తీసుకొని ఆ బుక్స్ తోటి మీకు తక్కువ టైంలో ఏ క్వశ్చన్ చదవాలి, ఏది ఇంపార్టెంట్, ఏ విధంగా ఆన్సర్ ఉంటుందని ఒక ఐడియా కోసం ప్రిపేర్ చేసిన పీడిఎఫ్స్ ఇవన్నీ కూడా. సో మీరు ఇచ్చిన అమౌంట్ తోటి నేను బుక్స్ చాలా కొన్నాను. ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ అయితే ఇంకా ప్లాన్ చేయలేదు, ఎందుకంటే ఫిజియోథెరపీ అన్నారు, ఫార్మా టెక్నాలజీ అన్నారు. సో ట్రై చేస్తాను మ్యాక్సిమం ఇంకా two days three four days వరకు. Okay, I'm not giving assurance. ఓకేనా? ట్రై చేస్తాను. ఎవ్రీ ఇయర్ నేను టూ టూ కోర్సెస్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నాను మీరు ఇచ్చిన పీడిఎఫ్ అమౌంట్ తోటి. ఓకే, సో ఎందుకంటే ఫస్ట్ ఇయర్ కావాలి, సెకండ్ ఇయర్ కావాలి, తెలుగు మీడియం కావాలి, ఇంగ్లీష్ మీడియం కావాలి, ఏపీ కావాలి, తెలంగాణ కావాలి, చాలా బుక్స్ కొనాల్సి ఉంటుంది కాబట్టి సో అందుకనే. Okay, so anyhow this is a P D F for you people. Okay, so thank you all for watching my channel. If you want this P D F by by putting the comment, I will reply. So my number eight zero nine six eight zero four three four two. So thanks to all, uh, thank you to all once again. All the best.